తొంభై రెండులో అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కీసేజులు రాజీవ్ గాంధీ గారు స్థానిక సంస్థలకు అంటే గ్రామ పంచాయతీ మండల జిల్లా పరిషత్తులు లేదా మున్సిపాలిటీస్కి నిధులు సరిగా ఢిల్లీ నుంచి విడుదలయ్యేటి కేది నుంచి విడుదలైటి వెళ్ళట్లేదని వాళ్ళకి చేరట్లేదని నేరుగా వాళ్ళకే వాళ్ళ ఖాతాలోకి డబ్బులు పంపించడానికి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సభలు తీసుకొచ్చారు అంతేకాకుండా రాష్ట్రాలు ఐదు సార్ ఎన్నికలు జరిపే బదులుగా స్థానిక సంవత్సరాల సంబంధి ఎన్నికల్ని పదేళ్ళు ఎనిమిదేళ్ళ కూడా పెండింగ్లో పెట్టినటువంటి నేపథ్యంలో విధిగా ఐదు సంవత్సరాలు జరపాలని ఆయన ఒకవేళ ఎక్కడైనా ఏ రాష్ట్రంపైనా ఎన్నికలు జరపబోతే ఆ స్థానిక సంస్థల కేంద్రం నుంచి నిలుదల నిలిపిదల చేయబడ్డని చెప్పి ఆయన అమెండ్మెంట్ అంటే డెబ్బై మూడు డెబ్బై రాజ్యాంగ సభలు పేర్కొన్నారు అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ సంవత్సరం దాటిపోయింది లోకల్ బాడీస్ ఎన్నికలు ఆగిపోయినాయి గ్రామ పంచాయతీలకు కేంద్రం నుంచి వచ్చే నిధులు మున్సిపాలిటీకి వచ్చే నిధులు విడుదల రావట్లేదు ఇంకోవైపున మాజీ సర్పంచ్ అంటే తాజా మాజీ సర్పంచ్లకు బిల్స్ పెండింగ్లో ఉండి వాళ్ళు ధర్నాలు పికిటింగ్ చేస్తున్న దుస్థితి ఏర్పడింది అయితే రాష్ట్రంలో నిజంగానే ఆర్థిక పరిస్థితి అధ్వన్నంగా ఉన్నది అప్పులలో ఉన్నది కానీ స్థానికంగా ఉండేటువంటి ఈ స్థానిక గ్రామ పంచాయతీ మండల జిల్లా పరిస్థితులకు సంబంధించినటువంటి విషయంలో మున్సిపాలిటీ విషయాలు కూడా ప్రభుత్వం సీరియస్గా స్పందించాలి కిందనే అయ్యింది అక్కడనే పరిశుభ్రత పచ్చదనం లేదా వీధి దీపాలన్నీ మంచి అందించేటి వాటి ద్వారా జరుగుతాయి వాటి వల్ల గ్రామ పంచాయతీల ఉద్యోగులకు మున్సిపాలిటీ ఉద్యోగులకు కూడా సరిగ్గా జీతాలు జీతాల వేతనాలు రావట్లేదు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి రెండో వైపున వాళ్ళు నిధులు వసూలు చేసి వాళ్ళ అకౌంట్లలో అంటే గ్రామ పంచాయతీ మన జిల్లా పరిస్థితుల అకౌంట్లో వేస్తే మళ్ళీ చెక్కు విడుదల చేసుకోవడానికి కూడా అవసరాలు విడుదల చేసుకుందామంటే కూడా ఫ్రీజింగ్ ఉంది అంటే ఆర్థిక ఆంక్షలు ఉన్నాయి అంటే ట్రెజరీలలో నిధులు విడుదల చేయట్లేదు అందుకని గ్రామ పంచాయతీల నిర్వహణ అనేది కతిభి సాములాగా మారిపోయింది అందుకని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆలోచించాల స్పందించాలా ఈ వాస్తవంలో ఉన్నటువంటి మరి మున్సిపాలు గ్రామ పంచాయతీలు మండల మండల జిల్లా పరిషత్లకు సంబంధించి వాళ్ళ కేరళ రాష్ట్రం లాగా నిధులు విధులు ఇవ్వాలి నిధులేమో రాష్ట్ర బడ్జెట్ విడుదల చేస్తే సమస్య ఉండదు విధులేమో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అంశాలు మరి రాజ్కి అలాగే మున్సిపాలిటీ పద్దెనిమిది అంశాలు బదిలీ చేస్తే సమస్య ఉండదు అవి చేయడం వల్ల ఇవాళ పరాన్న జీవునిగా మారిపోతున్నారు డిపెండ్ ఆన్ స్టేట్ గవర్నమెంట్ ఇంత రాష్ట్ర ప్రభుత్వం పైన ఆధారపడి ఈ పంచాయతీరాజ్ సంస్థలు మున్సిపాలిటీలు పనిచేయాల్సి వస్తుంది అందుకనే దీనిపైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సుదీర్ఘంగా చర్చించాలి కొత్త